Good afternoon all. So ఈరోజు ఆ, మన ఈస్ట్ గోదావరి జిల్లాకి సంబంధించినట్టు లాస్ట్ వన్ ఇయర్లో జరిగినటువంటి పోలీస్ యాక్టివిటీస్ మొత్తం గురించి యాన్యువల్ ప్రెస్ మీట్ అనేది ఆ, పెట్టుకున్నాము. సో ఓవరాల్గా జిల్లాలో చూస్తే అన్ని రకాల క్రైమ్లో కూడా there is reduction. Property offences ఉండొచ్చు, బాడీలీ అఫెన్సెస్ ఉండొచ్చు, లేదా ఓవరాల్ రోడ్ యాక్సిడెంట్స్ ఉండొచ్చు, లేదా white collar offences, even cyber crimes or N D P S. So ఓవరాల్గా there is a reduction. Registration of ఎఫ్ఐఆర్స్లో two thousand twenty టూలో సంబంధించి nine thousand seven hundred and thirty one F I Rs register అయితే, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో seven thousand nine hundred and ninety three F I Rs మాత్రం రిజిస్టర్ అవ్వడం జరిగింది. సో ఓవరాల్ ఎయిటీన్ పర్సెంట్ ఎఫ్ఐఆర్స్లో డ్రాప్ వచ్చింది compare to two thousand twenty two. So eighteen percent నేరాలు తగ్గాయి. సో బాడీలీ అఫెన్సెస్లో ఓవరాల్గా చూస్తే eight ninety five two thousand twenty two నుంచి ట్వంటీ త్రీలో seven nought six, twenty one percent మనకు బాడీలీ అఫెన్సెస్ తగ్గాయి. సో దీంట్లో మర్డర్స్ చూసినట్టయితే మనకు twenty five two thousand twenty టూలో, ట్వంటీ త్రీలో టూ ట్వంటీ ఫోర్ మర్డర్స్, ఒక మర్డర్ తగ్గింది. సో మేజర్గా మనకు రీజన్స్ చూసినట్టయితే ప్రీవియస్ డిస్ప్యూట్స్ ఉండొచ్చు, extra marital affairs, land disputes, illicit extra marital affairs and తర్వాత ఈ చిన్న చిన్న గొడవలు, ఆ, తాగి ఆ, కొట్టుకోవడంలో కొన్ని స్పర్ ఆఫ్ the మూమెంట్లో జరిగినవి, ఇలాంటి రీజన్స్ ఎక్కువ ఉన్నాయి. బట్ మ్యాక్సిమం మనకు ప్రీవియస్ డిస్ప్యూట్స్ వల్ల అండ్ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ వల్ల ఎక్కువ ఆ, జరగడం జరిగింది మేజర్. సో ఈ సింపుల్ హర్ట్స్లో కూడా ట్వంటీ వన్ పర్సెంట్ డిక్రీస్ కనపడుతుంది అండ్ కిడ్నాప్స్లో సిక్స్టీ ఫోర్ పర్సెంట్ రిడక్షన్ ఉంది compare to two thousand twenty two. So property అఫెన్సెస్లో కూడా మనకు ఆ, దొంగతనాలు ఆ, దీంట్లో టూ థౌజండ్ ట్వంటీ టూలో thousand thirty eight property offences ఉంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నైన్ ఫార్టీ ఎయిట్ మాత్రమే రిజిస్టర్ అవ్వడం జరిగింది. సో ఓవరాల్గా ఎయిట్ పర్సెంట్ డ్రాప్ ఉంది ప్రాపర్టీ అఫెన్సెస్లో. అండ్ రికవరీకి వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ టూ కంటే ట్వంటీ త్రీలో ఫార్టీ వన్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ టూ పర్సెంట్కి ప్రాపర్టీ రికవరీ జరిగింది. సో డిటెక్షన్ రేట్లో కూడా చాలా థర్టీ ఫోర్ పర్సెంట్ నుంచి సెవెంటీ ఫోర్ పర్సెంట్ డిటెక్షన్ జరిగింది. ఆ డిటెక్షన్ అయిన కేసెస్లో రికవరీ వచ్చేసరికి ఫార్టీ వన్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ టూ పర్సెంట్కి రికవరీ కూడా పెరిగి ఉంది. సో ఇంకా crime against women and children, so కొన్ని మంచి ఇనిషియేటివ్స్, ఫర్ ఎగ్జాంపుల్ దిశ, ఇలాంటి ఇనిషియేట్స్ వల్ల ఇనిషియేటివ్స్ వల్ల క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కూడా ట్వంటీ టూకి కంపేర్ చేసినప్పుడు ట్వంటీ త్రీలో ట్వంటీ త్రీ పర్సెంట్ డిక్రీజ్ ఉంది. Thousand hundred and fifty five cases నుంచి ఎయిట్ నైంటీ ఫైవ్ కేసెస్కి తగ్గడం జరిగింది. సో రేప్ కేసెస్లో ట్వంటీ త్రీ పర్సెంట్ డిక్రీజ్ ఉంది. అవుట్రేజింగ్ మోడెస్టీ ఆఫ్ ఉమెన్లో ట్వంటీ వన్ పర్సెంట్ డిక్రీజ్ ఉంది. అలాగే అదర్ హరాస్మెంట్ కేసెస్ అగేన్స్ట్ ఉమెన్లో సెవెంటీన్ పర్సెంట్ డిక్రీజ్ మనం చూస్తున్నాం. సో ఎస్సీ ఎస్టీ కేసెస్లో కూడా ట్వంటీ టూకి కంపేర్ చేసినట్టయితే సెవెంటీన్ పర్సెంట్ డిక్రీజ్ ఉంది. సో విలేజ్ లెవెల్లో అవగాహన కల్పించడము ఇలాంటివి కూడా ఇనిషియేటివ్స్ ఎస్హెచ్ఓస్ తరపు నుంచి అండ్ జిల్లా లెవెల్లో ఎక్కడెక్కడ ఎస్సీ ఎస్టీ ప్రోన్ ఏరియాస్ ఉన్నాయి అక్కడ ఎస్హెచ్ఓస్ విజిట్ చేస్తున్నారు. Concern S C S T cell officers కూడా విజిట్ చేయడం జరుగుతుంది.
అవగాహన కల్పించడం వల్ల మనకు ఈ సెవెంటీన్ పర్సెంట్ డ్రాప్ అనేది చూస్తున్నాము. సో ఈ కేసెస్లో సోఫార్ ఎనిమిది లక్షల డెబ్బై వేల రూపాయలు గవర్నమెంట్ తరపు నుంచి కాంపెన్సేషన్ కూడా విక్టిమ్స్ ఎవరు ఉన్నారు వాళ్ళకి అందచేయడం జరిగింది. సో రోడ్ యాక్సిడెంట్స్లో ఓవరాల్ టూ థౌజండ్ ట్వంటీ టూలో చూసినట్టయితే nine nine twenty six road accident జరిగాయి. ట్వంటీ త్రీలో eight fifty two road accidents జరిగాయి. సో ఎయిట్ పర్సెంట్ రిడక్షన్ అనేది మనము టూ థౌజండ్ ట్వంటీ టూకి కంపేర్ చేసినట్టయితే చూస్తున్నాము. అయినప్పటికీ దీంట్లో three sixty five road accidents national హైవేస్లో జరిగాయి, two forty nine road accidents state హైవేస్లో and two twenty six road accidents other village roads and sub రోడ్స్లో జరిగి ఉన్నాయి. So maximum two wheelers deaths ఎక్కువ అయ్యాయి మనకు చూస్తే three naught nine cases two wheelers ఉన్నాయి. కార్స్ అండ్ వ్యాన్స్లో వన్ నైంటీ ఫైవ్, లారీస్లో వన్ సెవెంటీ జరిగాయి, autos sixty one, buses fifty six and other cases other వెహికల్స్లో forty nine cases ఉన్నాయి. సో మన తరపు నుంచి ఈ రోడ్ యాక్సిడెంట్స్ రిడక్షన్కి ఎన్ఫోర్స్మెంట్ వర్క్ అనేది కంటిన్యూస్గా చేయడం జరుగుతుంది. So as part of it eighty three thousand seven twenty two seventy four M V Act violation కేసెస్ని మనం different heads, drunk and drive ఉండొచ్చు, ట్రిపుల్ రైడింగ్, మైనర్ డ్రైవింగ్ లేదా లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయడం, సో దీంట్లో బుక్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా మనకు ఇంత ప్రాపర్టీ అఫెన్సెస్ కానీ బాడీలీ అఫెన్సెస్ ఈ మే అన్ని క్రైమ్ హెడ్స్లో decrease not only in East Godavari but overall state వైజ్గా జరుగుతుందంటే one of the main reasons behind it is conviction based policing. So మన డీజీ సార్ వారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇంపార్టెంట్ కేసెస్ ఎక్కడ సెన్సేషనల్ కేసెస్ ఉన్నాయి అలాంటి కేసెస్ని ప్రియారిటీ ట్రయల్ అని కింద తీసుకొని ప్రతి జిల్లాలో ఒక ప్రియారిటీ ట్రయల్ కేసెస్ మానిటరింగ్ సెల్ని ఎస్టాబ్లిష్ చేసి దాంట్లో ఏమి సెన్సేషన్ పుట్టి ఉంచాయి పుట్టించుంటాయి కేసెస్, జనాల్లో ఎక్కడ భయాందోళన కలిగి ఉంటుంది అలాంటి కేసెస్ని ప్రియారిటీ కింద తీసుకొని దాని ట్రయల్ని ఫాలోఅప్ చేసి జ్యుడిషియల్ డిపార్ట్మెంట్తో లయజన్ పెట్టుకొని చాలా తక్కువ పీరియడ్లో మంచి కన్విక్షన్ వచ్చేటట్టు చేయడం జరుగుతుంది. As part of it more than twenty years ఒక మర్డర్ కేసులో ఈ సంవత్సరం మనం తీసుకున్నాము. లైఫ్ ఇంప్రిజన్మెంట్స్ నాలుగు కేసులు వచ్చాయి, ఇవి రేప్ అండ్ మర్డర్ కేసెస్ ఉన్నాయి. అలాగే ట్వంటీ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఒక కేసు ఉంది రేప్ అండ్ పోక్సోలో. Ten years imprisonment three cases వచ్చాయి రేప్ అండ్ పోక్సో కేసెస్ ఇవి కూడా. అలాగే seven years imprisonment four cases వచ్చాయి, murder, dowry death cases and abetment to commit suicide cases ఇవి. అలాగే below seven years cases sixteen cases, counterfeit and other heads of crime ఇవి టోటల్ సిక్స్టీన్ కేసెస్ ఇలాంటి కేసెస్ ఉన్నాయి. So in addition to the major convictions టోటల్గా మనకు two one zero nine two thousand hundred and nine criminal head క్రిమినల్స్ని so conviction తీసుకురావడం జరిగింది ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మాత్రమే. సో ఈ సంవత్సరంలో లోక్ అదాలత్లో మీకు అందరికీ తెలుసు ఎవ్రీ సెకండ్ సాటర్డే అలాగా జరుగుతుంటాయి once in a quarter. So దీని as part of it twenty one thousand four hundred and forty one కేసెస్ని మనము లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసి డిస్పోజ్ చేయడం జరిగింది.
ఇల్లిసిట్ అరాక్ కేసెస్కి వచ్చేసరికి పోలీస్ అండ్ ఎస్ఈబి జాయింట్గా చాలా రైడ్స్ అది కండక్ట్ చేసి మనకు eight hundred and eighty three cases register చేసి thousand two hundred and eighty two persons arrest చేశాము. సో దాంతో పాటుగా thirteen thousand six twenty five litres I D arrack, ninety four vehicles, seven thousand six hundred ninety two kgs black jaggery destroy చేయడం జరిగింది. So one lakh fifty five thousand four twenty litres of fermented jaggery wash కూడా ఆ, ఇదే రైడ్స్లో డిస్ట్రాయ్ చేయడం జరిగిందండి. సో ఐడి లిక్కర్కి వచ్చేసరికి three thousand five hundred and ninety one litres of I D liquor seize చేసి ఫోర్ not eight cases కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. సో గేమింగ్ యాక్ట్ అండ్ గ్యాంబ్లింగ్కి వచ్చేసరికి sixty two lakhs forty one thousand rupees thousand seven hundred and one gamblers నుంచి సీజ్ చేసి టూ నైంటీ సెవెన్ కేసెస్ కూడా ఈ సంవత్సరం రిజిస్టర్ చేశాము. సో ఈ కాక్ ఫైట్స్కి hundred and fifteen cases against cock fights were registered and four lakh seventy five thousand cash and one nought five vehicles కూడా సీజ్ చేయడం జరిగింది. Two twenty seven cocks and six fifty two cock knives కూడా సీజ్ చేశాం. సో గాంజాకి వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి ట్వంటీ త్రీకి across the state there is a reduction. So eighty four cases నుంచి number of cases sixty nine కేసెస్కి వచ్చాయి. సీజర్ కూడా eight thousand two hundred kgs నుంచి five thousand two hundred and sixty three కేజెస్కి reduction వచ్చింది. So the main reason behind it is Operation Parivartana. So last two years నుంచి uh, మన ఏఓబి ప్రాంతంలో ఉన్న గాంజా కంప్లీట్గా డిస్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. సో దాంతో పాటుగా వాళ్ళకి ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. So as the result of it మనము ఈ రిడక్షన్ని చూస్తున్నాము. So at the same time ఈ ఓవరాల్ రిడక్షన్కి ఆల్రెడీ చెప్పినట్టు ఒక కన్విక్షన్ ఒక రీజన్ అయితే, the second major reason being initiation of P D Acts. ఎవరు రెగ్యులర్గా అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, సో అలాంటి వాళ్ళ మీద సోఫార్ మనము సిక్స్టీ ఫైవ్ పీడీ యాక్ట్స్ని ఇంపోజ్ చేసాం. ఐడిఆర్ యాక్ట్ ఉండొచ్చు, గాంజా సెల్లర్స్ ఉండొచ్చు, లేదా rowdy sheets and blade batch ఉండొచ్చు. సో వీళ్ళ మీద total sixty five P D acts కూడా ఇనిషియేట్ చేయడం జరిగింది. So thirty four P D acts మనము I D arrack manufacturers and sellers మీద పెడితే, సిక్స్ పీడీ యాక్ట్స్ గాంజా ట్రాన్స్పోర్టర్స్ మీద పెట్టడం జరిగింది, రిపీటెడ్ అఫెండర్స్ మీద. అలాగే ఇరవై ఐదు పీడీ యాక్ట్స్లు మనము rowdy sheeters and blade batch వాళ్ళ మీద పెట్టడం జరిగింది సోఫార్. సో అలాగే డయల్ వన్ వన్ టూ కాల్స్కి వచ్చేసరికి ఆ, మనకు ఈ సంవత్సరం thirteen thousand two hundred and fourteen calls వచ్చాయి. Average response time is seven to eight minutes లోపల మనం రీచ్ అవుతున్నాము. మన రీసెంట్గా ఒక అంగన్వాడీ వర్కర్ కూడా ఒక టూ are three minutes లోపల రీచ్ అవుట్ అయ్యాము. That was one of the good works done. So అలాగే ఈ రౌడీ షీటర్స్కి సోఫార్ ముప్పై ఐదు రౌడీ షీటర్స్ని వన్ నాట్ ఫోర్ కేసెస్లో కన్విక్షన్ కూడా తీసుకురావడం జరిగింది రౌడీ షీటర్స్ వరకు వచ్చేసరికి. అండ్ వాళ్ళందరినీ కూడా four one three bind overs కింద హండ్రెడ్ అండ్ టెన్ కింద టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ ఇలాగా అమౌంట్ పెట్టి బైండ్ ఓవర్ చేసి విత్ షూరిటీస్ బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది.
సో ఇది కాకుండా అడిషనల్గా వన్ వన్ టూ కాకుండా మనకు we have also WhatsApp help line number. అక్కడ కూడా మనకు ఎయిటీ నైన్ కాల్స్ రావడం జరిగింది. దాంట్లో sixteen F I Rs were also registered. So ఈ దిశాకి వచ్చేసరికి ఈ సంవత్సరం thousand seven hundred eighteen eighteen petitions కూడా రిసీవ్ చేసుకున్నాము. సో దాంట్లో as part of it two hundred and seventy seven petitions were registered as F I Rs అండి. సో దిశ ఎస్ఓఎస్ కింద కూడా అలాగే టూ ఫార్టీ ఫోర్ పెటిషన్స్ వచ్చాయి. దాంట్లో seventeen petitions were registered as F I Rs. So so far మనకు eleven lakhs fifty two thousand seven hundred and seven Disha apps కూడా డౌన్లోడ్ జరగడం జరిగింది, చేయడం జరిగింది. సో రీసెంట్గా అండ్ ముందు నుంచి కూడా జరుగుతున్న ఈ స్పందన ప్రోగ్రాంలో జగనన్నకు చెప్పుదాము అని ఏం ఆల్టర్ ఆల్టర్ అయింది. So as part of this program two thousand two hundred and seventy five petitions మనకు రావడం జరిగింది. So within time two thousand two hundred and twenty six పెటిషన్స్ని ఇచ్చిన స్టిప్యులేటెడ్ టైంలో డిస్పోజ్ చేయడం జరిగింది. సో మిగతా ఫార్టీ నైన్ గ్రీవెన్సెస్ని రిస్పో వర్ ఇన్ ప్రాసెస్ ఉన్నాయి. They are also in process, that will also be dispose within time. So this is with respect to overall crime trend in the district అండి. సో ఈ యాజ్ పార్ట్ ఆఫ్ it మనము ఇంత పర్ఫార్మెన్స్ మంచిగా ఉంది, క్రైమ్ రిడక్షన్ అయింది, లేదంటే కన్విక్షన్స్ వచ్చాయి, ఎన్ఫోర్స్మెంట్ వర్క్ బాగా చేశాము అంటే it's because of team effort. So right from a constable or a home guard నుంచి పట్టి జిల్లా ఎస్పీ దాకా సో అందరూ కూడా కోఆర్డినేటెడ్గా పనిచేశారు. దాంతోపాటుగా మీ అందరి సపోర్ట్. సో మెనీ టైమ్స్ చాలామంది కాల్ చేసి ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు, ఇక్కడ ఇది ఉంది, ఇక్కడ ఈ మిస్టేక్ జరుగుతుంది, లేదా ఇక్కడ ఇలాంటి ఇల్లీగల్ లేదా ఇలిసిట్ అఫైర్ ఇల్లీగల్ వర్క్ జరుగుతుంది అనేది. సో దాని మీద కూడా మనం యాక్ట్ చేస్తున్నాము. కొంతమంది చెప్పకుండా డైరెక్ట్గా రాస్తున్నారు కూడా. సో దాని మీద కూడా మనం ఫీడ్బ్యాక్ తీసుకొని యాక్ట్ చేయడం జరుగుతుంది. సో మన డిపార్ట్మెంట్ వరకు ఎవరెవరు గుడ్ వర్క్ చేశారు అలాంటి వాళ్ళని డిఫరెంట్ పర్ఫార్మెన్స్ హెడ్స్ కింద ఐడెంటిఫై చేయడం జరిగింది. So will be felicitating them. And D I G sir office నుంచి కూడా కొన్ని అప్రిసియేషన్ సర్టిఫికేట్స్ వచ్చాయి, అవి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఎనీ అదర్ క్వశ్చన్స్ ఉంటే will take by then.
District district police complaints authority ఉంది కదా సార్, దానికి అసలు ఎట్లా ఉంది సార్?
అవునండి. సో ఇప్పుడు డిస్ట్రిక్ట్ పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ అనేది ఎస్టాబ్లిష్ అయింది, కలెక్టరేట్లో సెటప్ చేసి ఉన్నారు, అపాయింట్మెంట్ కూడా జరిగి ఉంది, గవర్నమెంట్ నుంచి శాలరీస్ కూడా డ్రా చేస్తూ ఉన్నారు.
సార్ అంటే ఓన్లీ బోర్డు ఒకటే కనిపిస్తుంది సార్.
నో, లేదు లేదు, వాళ్ళ అపాయింట్మెంట్ కూడా జరిగింది. మొన్న మొన్ననే మనం కూడా వచ్చి యాక్చువల్లీ ఒక మన తరపు నుంచి కూడా హోమ్ గార్డ్స్ వాళ్ళని ఇవ్వడం, సపోర్ట్ కూడా చేయడం జరిగింది. So it will I think it's working, start అయింది.
కంప్లైంట్ కంప్లైంట్స్ అయినా వచ్చాయా సార్?
అది నేను కాదు, నాకు సంబంధించింది కాదు. ఒక రిటైర్డ్ డిస్ట్రిక్ట్ జడ్జ్ ఉంటారు హెడ్ చైర్మన్ కింద. తర్వాత ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్, ఒక additional S P rank police officer కూడా ఉన్నారు, ఒక రిటైర్డ్ ఎంఆర్ఓ కూడా ఉన్నారు. They are taking the complaints, they are taking the complaints. M R O R D O ఉన్నారా? ఓకే.
ఎస్పీ గారు,
See, thirty three black spots ఉన్నాయి. ఓకే, సో ఈ బ్లాక్ స్పాట్స్కి ఆల్రెడీ చూసి ఉంటారు మీరు. సో ప్రతి చోట మనం రిపీటెడ్గా అదర్ స్టేక్ హోల్డర్స్ ఉన్నారు. It's not only police job, so other stakeholders కూడా ఉన్నారు. ఎన్హెచ్ వాళ్ళు ఉండొచ్చు, నేషనల్ హైవే అయితే, స్టేట్ హైవే అయితే ఆర్ఎన్బి వాళ్ళు ఉండొచ్చు, లేదా Ministry of Road Transport and Highways ఉండొచ్చు, పంచాయత్ ఉండొచ్చు, మున్సిపాలిటీ ఉండొచ్చు టౌన్లో, అండ్ ఆర్టీఏ వాళ్ళు వాళ్ళు సో కాంట్రాక్టర్స్ని కూడా కొన్ని చోట పిలవడం జరుగుతుంది. సో వీళ్ళతో కోఆర్డినేటెడ్గా మనం ఎఫర్ట్స్ పెట్టాము. అన్ని బ్లాక్ స్పాట్స్ మన ఈ జాయింట్ టీమ్ అనేది విజిట్ చేయడం జరిగింది. దాని తర్వాత కూడా రిపీటెడ్ మీటింగ్స్ కూడా పెట్టాము. సో చాలా నెసెసరీ కరెక్షన్స్ ఏమున్నాయి ఇంప్రూవ్మెంట్స్కి దాన్ని సజెస్ట్ కూడా చేయడం జరిగింది. కొన్ని ఆన్ పేపర్ పెట్టి ఎక్కడికి పంపించాలి వాళ్ళ హయ్యర్ అథారిటీస్ కూడా పంపించడం జరిగింది. సో కొన్ని చోట్ల ఆల్రెడీ పనులు జరిగాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు జీరో పాయింట్ దగ్గర జరుగు చూస్తే అక్కడ క్రాసింగ్ వల్ల చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. సో మధ్యలో రీసెంట్గా ఇప్పుడు బ్యారికేడ్స్ అన్ని పెట్టి ఉన్నారు. సో ఇలాగా పని జరుగుతున్నాయి. కొన్ని చోట ఇంకా పనులు జరగాల్సిన ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టౌన్లో పర్లేదండి. So see it's coordinated thing. Three four departments పని చేస్తున్నప్పుడు కొన్ని చోట ఫాస్ట్ రెస్పాన్స్ ఉంటాయి, కొన్ని చోట స్లో రెస్పాన్స్ ఉంటాయి. So we're working together and we're sorting out solutions. Cyber cases పెట్టలేదా? సైబర్ కేసెస్ కూడా డిప్ ఉందండి. I will give the data also. Loan app cases ఈ సంవత్సరం పెద్దగా రిజిస్టర్ అవ్వలేదు. Compare to twenty two there is also dip in that also. అది కూడా నేను ఫర్నిష్ చేస్తాను. I will give that. A counselling centers? Disha counselling centers. See మనకు ఇప్పుడు ఓవరాల్గా క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ తగ్గిందంటే, ఉమెన్ అండ్ చిల్డ్రన్ తగ్గిందంటే because of all these initiatives that we're taking. Disha police station ఉండొచ్చు, ఈవెన్ దిశ కౌన్సిలింగ్ సెంటర్స్ ఉండొచ్చు. చాలా కేసెస్లో రైట్ ఇప్పుడు four ninety four ninety eight కేసెస్లో కానీ, అదర్వైజ్ భార్యాభర్తల మధ్యలో ఇష్యూస్లో కానీ చాలా ఇష్యూస్ మనకు రిజాల్వ్ అవుతున్నాయి వితౌట్ బీయింగ్ రిజిస్టర్డ్ ఎఫ్ఐఆర్. ఇప్పుడు మీరు టూ థౌసండ్ టూ హండ్రెడ్లో చూస్తే రెండు వందలు మూడు వందలు మాత్రమే ఎఫ్ఐఆర్స్ అయ్యాయి. మిగతావన్నీ కూడా చాలా వరకు వాళ్ళు రిడ్రెస్ అయ్యి వెళ్తున్నారు. ఆ ప్రొఫెషనల్ కౌన్సిలర్స్ ఏమున్నారు, because of their efforts it's happening.
Even loan app కేసెస్లో స్టేట్ నాకు తెలిసి ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ ఇండియాలో కూడా ఎక్కడ తెలియదు. మలేషియా నుంచి కూడా తీసుకున్నారు.
అవును, తీసుకొచ్చాం. Yeah, we have done that. దానికి ఇప్పుడు కన్సర్న్ ఐఓని యాక్చువల్లీ అప్రిషియేట్ చేస్తున్నాము. ఐఓ కూడా వచ్చి ఉన్నారు. ఆ నెంబర్ ఆఫ్ కేసెస్ అది నేను డేటా ఫర్నిష్ చేస్తాను మీకు.
ఎస్పీ గారు, ల్యాండ్ గ్రాబర్స్ కబ్జాలకు సంబంధించి కంప్లైంట్స్ ఏమైనా వస్తున్నాయండి?
యాజ్ ఆఫ్ now నాకైతే నేను వచ్చిన లాస్ట్ ఫోర్ మంత్స్లో ఏం రావట్లేదండి. లాస్ట్ ఫోర్ మంత్స్లో నాకు ఎటువంటి కంప్లైంట్ రావట్లేదు.
చాలా మంది అంటే వైట్ కలర్ జరుగుతున్నాయి, కంప్లైంట్స్ వరకు రావడం లేదు. కొన్ని వచ్చినా
ఏదైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి. సోఫర్ నేను వచ్చిన తర్వాత సెప్టెంబర్ నుంచి నా దృష్టికి ఏం రాలేదు.
వచ్చినా పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అవడం వల్ల, అంటే స్టేషన్లోనే కొంత మేనేజ్మెంట్ అవుతున్నాయని
Okay okay see civil disputes వరకు it's it's no more a secret. ఇప్పుడు ప్రతి ఒక్క కామన్ మ్యాన్కి కూడా is aware, civil డిస్ప్యూట్లో police involve అయితే they are approaching courts, అవును కదా? సో అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎప్పుడైనా we are always there. ఇప్పుడు స్టేషన్లో చేస్తున్నామంటే డిఎస్పీ ఉంటారు, డిఎస్పీ తర్వాత అడిషనల్ ఎస్పీస్ ఉంటారు, నేను ఉంటాను. We are always there, we are always open and we will always welcome the petitioners.
సంబంధించి ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు?
Yes, so thirty ఫస్ట్కి సంబంధించి we'll issue different press note also. So night one o'clock తర్వాత సెలబ్రేషన్స్ ఉండకూడదు, ట్రాఫిక్కి ఇబ్బంది పెట్టకూడదు, పబ్లిక్కి ఎక్కువ నాయిస్ పెట్టుకొని ఇది చేయకూడదు, బైక్ రైడర్స్ కూడా. సో ఈరోజే మన వాళ్ళు ఎవరో రాశారు, పేపర్లో వచ్చింది. We'll take care of that also. Yes
Sir, ఈ IT కేసులకు సంబంధించి ఆన్లైన్ క్రైమ్ జరిగిన వెంటనే వాళ్ళు ఆన్లైన్ అప్లై చేస్తారు. సో అగైన్ ఒక one and half month two months తర్వాత నియర్ బై స్టేషన్కి వస్తుంది, అప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు. లోపల ఈ జరిగే తంతులో అమౌంట్ అనేది ఒక్కొక్కసారి హోల్డ్ అవుతుంది, ఒక్కొక్కసారి హోల్డ్ అవ్వదు.
yes yes
so దాని గురించి ఏమన్నా ఉందా? అసలు యాక్చువల్లీ ఇక్కడ నమోదవుతున్న కేసులన్నీ మన విజయవాడ అమరావతికి కానీ వైజాగ్ ల్యాబ్కి కానీ వెళ్తారు. ఇక్కడ ఏదైనా ల్యాబ్ పెట్టే ఆలోచన ఏదైనా ఉందా?
see మన దగ్గర సైబర్ మన దగ్గర సైబర్ సెల్ అనేది ఉంది.
IT విషయంలో ఎంతవరకు పురోగతి ఉంది మన జిల్లాలో?
సో దీంట్లో వచ్చేసరికి చాలా కేసెస్, సే ఫర్ ఎగ్జాంపుల్ రిపీటెడ్గా మనకు ఒక కేసు వస్తుంది. ఒకరు బెంగళూరులో ఉంటారు, ఆయన కేసు నల్లజర్లలో ఉంది, ఆయన ఎన్సీఆర్పిలో రిపోర్ట్ చేశారు, ఆయన అమౌంట్ బ్లాక్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఎఫ్ఐఆర్ లేకుంటే అమౌంట్ రిలీజ్ అవ్వదు. మనం ఎఫ్ఐఆర్ చేయాలి, ఇన్వెస్టిగేషన్ చేసి అక్యూజ్డ్ ఎవరు ట్రేస్ అవుట్ చేసి కోర్టుకి సబ్మిట్ చేసిన తర్వాత కోర్టు నుంచి ఆర్డర్స్ వస్తాయి. ఆ same order will be communicated to the bank, concern bank. తర్వాత అమౌంట్ వాళ్ళకి ఫ్రీజ్ అయిన అమౌంట్, హోల్డ్ అయిన అమౌంట్ ఏముంటుంది అది వాళ్ళ అకౌంట్కి వెళ్ళడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్లో ఆయనకి చాలాసార్లు మనమే చెప్పినా కూడా ఆయన ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడానికి విల్లింగ్ పెట్టుకోవట్లేదు. సో ఇలాంటి కేసెస్ ఉన్నాయి. బట్ అమౌంట్ ఎక్కడ ఫ్రీజ్ అవుతుంది, ఫ్రీజ్ అయిన తర్వాత ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ కంపల్సరీ. ఒకటి ఎన్సీఆర్పి పోర్టల్ నుంచి వచ్చినప్పుడు మనం చేస్తాము, లేదు ఇమీడియట్గా కావాలంటే ఆ పెటిషనర్ కన్సర్న్ జ్యూరిస్డిక్షనల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి చేసినట్టయితే then will be able to do that.
Ladies అలాగే గర్ల్స్ కూడా మిస్సింగ్ కేసులు ఎక్కువ నమోదవుతున్నాయి మన జిల్లాలో ఎలాగ
మన జిల్లా డేటా అది కూడా ఇవ్వలేదు. మిస్సింగ్ కేసెస్ డేటా ఇచ్చారా? లేదు. సైబర్ క్రైమ్ మిస్సింగ్ కేసెస్ రెండు డేటా తెప్పించండి.
సార్, ఒకటి సంక్రాంతి వస్తుంది, కోడి పందాలు ఎక్కువగా జరుగుతాయి మన జిల్లాలో. దాని మీద ఎటువంటి
సి దాని గురించి there is a clear guideline, Supreme Court guidelines ఉన్నాయి. సో రెవెన్యూ వాళ్ళ తరపు నుంచి, అనిమల్ వెల్ఫేర్ బోర్డ్ తరపు నుంచి అండ్ పోలీస్ తరపు నుంచి జాయింట్ ఇన్స్పెక్షన్ టీమ్స్ అనేది ఫామ్ చేయడం జరుగుతుంది. ఇంకా జాన్ ఫస్ట్ వీక్లో అలా చేస్తాము. సో ఆ టీమ్స్ will be visiting ఎక్కడెక్కడ ప్రాస్పెక్టివ్ స్పాట్స్ ఉన్నాయి అది విజిట్ చేసి దానికి ఎక్కడెక్కడ పాసిబిలిటీ ఉంది అదొక రిపోర్ట్ రెడీ చేయడం జరుగుతుంది, వాళ్ళ మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. సో ఫార్ మన తరపు నుంచి యాజ్ ఆన్ టుడే నాలుగు వందల డెబ్బై నాలుగు నాలుగు వందల డెబ్బై ఐదు దాకా మనము బైండోర్స్ కూడా చేసి ఉన్నాము. వీళ్ళందరూ కూడా లాస్ట్ టూ ఇయర్స్లో కాక్ ఫైట్స్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, సంక్రాంతికి ఇన్వాల్వ్ అయిన వాళ్ళని వన్ నాట్ సెవెన్ కింద బైండ్ ఓవర్ చేసి ఉన్నాము. As on today last three days నుంచి చేస్తూ ఉన్నాము. దగ్గర దగ్గర one fifty persons per day ఇలాగ అవుతున్నాయి. సో ఈ రోజు దాకా నాలుగు వందల యాభై మందిని చేశాం.
సార్ సార్
ఏం పోస్టర్? ఓకే ఓకే, నేను అది చూస్తానండి, నాకు తెలియదు, నేను చూస్తాను.
సార్ చాలా మంది విఐపీస్ కింద సైరన్ వేసుకుని సెంటర్లో తిరుగుతున్నారు. ఏడాది నుంచి కూడా విచ్చలవిడిగా తిరుగుతున్నారు. కొంతమంది అయితే అంబులెన్స్ సైరన్ వేస్తున్నారు, కొంతమంది విఐపి సైరన్ వేసుకుని వెళ్తున్నారు. అలాగే కొంతమంది ఎమ్మెల్యే స్టిక్కర్లు, ఎంపీ స్టిక్కర్లు కూడా అనధికారికంగా, అంటే వాళ్ళే కాకుండా వేసుకుని విచ్చలవిడిగా తిరుగుతున్నటువంటి పరిస్థితి. అటువంటి వాళ్ళ మీద ఏమైనా
ఈ రోజు నుంచి యాక్చువల్లీ ఈ స్పెషల్ డ్రైవ్ సైలెన్సర్స్ మీద స్టార్ట్ చేసాము. Will continue that. And ఈ సై ఈ సైరన్స్ ఏం చెప్తున్నారు దాని మీద కూడా అండ్ స్టిక్కర్స్ మీద కూడా will continue చేస్తాము.
పోలీసులు కూడా వేసుకుంటారు కారు వాళ్ళు, అవి కూడా చూడండి.
Okay, definitely will do that. అంటే మీ వాళ్ళే చాలా మంది ఉన్నారేమో మరి ప్రెస్ అని.
అంటే మన వాళ్ళు జస్ట్
not audible అండి.
తూర్పుగోదావరి జిల్లాలో మొట్టమొదటిసారిగా గన్ కల్చర్కి సంబంధించి ఉరవకోట దగ్గర దస్తావేజ్ లేకుండా తుపాకీతో కాల్చి చంపారు. ఆ కేసు ఇన్వెస్టిగేషన్ ఏమైంది?
ఆ కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, నేను డీటెయిల్స్ రివీల్ చేయలేను, బట్ ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతూ ఉంది. ఫస్ట్ డేలో ఎలాగ ఎనిమిది టీమ్స్ ఫామ్ చేసి ఉన్నాము, సో అన్ని రకాలుగా కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, కంటిన్యూస్గా రివ్యూ చేయడం జరుగుతుంది. నేను చేస్తున్నాను, డిఐజీ సార్ కూడా రివ్యూ చేస్తున్నారు, సీనియర్ ఆఫీసర్స్ కూడా రివ్యూ చేస్తున్నారు.
లాస్ట్ ఇయర్ ఏమో టెన్ థర్టీ ఎయిట్ ఇచ్చారు సార్ కేసులు నమోదు. ఈ సంవత్సరం నైన్ ఫార్టీ ఎయిట్ కేసుల గురించి చెప్పారు. అందులో నాలుగు వందల యాభై రెండు కేసులు పరిష్కరించామని చెప్పారు. అంటే రిమైనింగ్ అంటే లాస్ట్ ఇయర్ ఈ ఇయర్కి సంబంధించి ఎన్ని కేసులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి సార్ ఓవరాల్గా కలిపి?
ఏ కేసెస్ అండి అది? ఏ కేసెస్ చెప్తున్నారు మీరు? ఏ కేసెస్ ఏ ఏడ్లో చెప్తున్నారు?
అంటే overall cases sir, property offences.
Overall property offences. Okay
Total last year ఎన్ని ఇదైనవి, ఈ సంవత్సరానికి సంబంధించి ఎన్ని సాల్వ్ చేశారు, టోటల్ రిమైనింగ్ ఎన్ని కేసులు?
ఓకే, మిగతా ఇన్ని కేసెస్ అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నాయి. ఎస్, నైన్ ఫార్టీ ఎయిట్ కేసెస్ను మనం నైన్ ఫార్టీ ఎయిట్ కేసెస్లో నాలుగు వందల యాభై రెండు కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది.
టోటల్ ఓవరాల్గా లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కలిపి సార్ మీరు చెప్పేది సాల్వ్
కాదు కాదు, ఈ సంవత్సరం మాత్రమే నైన్ ఫార్టీ ఎయిట్ కేసెస్ రెండు వందల ఇరవై మూడులో రిజిస్టర్ అయ్యాయి. ఆ రెండు వందల ఇరవై మూడులో రిజిస్టర్ అయిన కేసెస్లోనే నాలుగు వందల యాభై రెండు కేసెస్ మనము డిటెక్ట్ చేసాము. అది కూడా చెప్పాను కదా, డిటెక్షన్ పర్సంటేజ్ కూడా రెండు వందల ఇరవై రెండుకి కంపేర్ చేస్తే it has increase from thirty four to seventy four percent. అలాగే రికవరీ పర్సంటేజ్ కూడా ఫార్టీ వన్ నుంచి ఫిఫ్టీ టూ పర్సెంట్కి ఇంక్రీజ్ అయింది.
కోడి పందాల విషయంలో కోర్టు గైడ్లైన్ ఫాలో అవుతారా, స్టేట్ గవర్నమెంట్ గైడ్లైన్ ఫాలో అవుతారా?
ఆబ్వియస్లీ కోర్ట్ అండి, జుడిషియరీ సుప్రీం. అది చూద్దాం, ఇంకా పదహైదు రోజులు ఉంది కదా, మీరే చూస్తారు.
ప్లీజ్, మన ఇంకా ప్రోగ్రామ్ ఉంది, ప్రోగ్రామ్ ప్లీజ్.
సిఏకి అవుతారా అవుతారా అయ్యారా?
వచ్చేసాయి ఆర్డర్స్ వచ్చేసాయి అంటున్నారు.
సస్పెండ్ చేయమని ఉత్తర్వులు వచ్చాయటండి, అది అవునా కాదా అని
నా దాకా ఇంకేం ఆర్డర్స్ రాలేదండి. ఎవరు చెప్తున్నారు మీరు? నాకేం రాలేదండి. మీకు వచ్చింటే ఒకసారి షేర్ చేయండి, నేను కూడా I will go through it.
Sir, పండగలో కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది కదా.
అది పెంచుతున్నాం స్టాఫ్ ఇప్పుడు కొద్దిగా బందోబస్తు అండి. ఎలక్షన్ రిలేటెడ్ డ్యూటీస్ ఎక్కువ అవడం వల్ల కొద్దిగా ఇబ్బందిగా ఉంది. స్టాఫ్ పెంచుతాం పెంచుతాం సంక్రాంతి దాకా పెంచుతాం.